అక్క, ఇవి హ్యాండ్స్ ఏంది ఎంత చిన్నగా ఉన్నాయి? ఇంత చిన్నగా ఉన్నాయి అసలు. క్లాత్ చూస్తే కొంచెం ఉంది.
లైనింగ్
బెల్ట్లు అవి ఇవి ఎట్లా తీయాలి? గిదే ఉంది క్లాత్.
లైనింగ్ పార్ట్ ఎదురా?
లైనింగ్ హ్యాండ్స్.
హ్యాండ్స్ ఇదే ఉందా క్లాత్?
అంతే ఉంది.
డోరీస్ కూడా కావాలి ఇంకిలా.
డోరీస్ క్లాత్ ఏం లేదు ఇక.
ఎట్లా తీసుకోవాలని అర్థమవుతలేదా?
ఇది ఒకటి ఉంది అంతే.
నెక్ పీస్, గల్ల పీసు.
సరిపోతుందా?
ఇది గల్లా. ఇప్పుడు మనం నెక్ పీస్ ఉంది కదా, దీన్ని కాజాపట్టి కింద వాడతాం కదా, దీన్ని ఇట్లా పక్కెట్టుకో. క్లాత్ ఇంత ఉంది కదా, డోరీ రావాలి, హ్యాండ్స్ దగ్గర మనకు జాయింట్స్.
జాయింట్స్.
ఒకవేళ డోరీకి వెళ్తేనేమో వెళ్తుంది, లేదంటే వేరే చూసుకో. నేనైతే ఫస్ట్ షేప్ బెల్ట్ వెళ్ళాలి, హ్యాండ్స్ దగ్గర జాయింట్స్ రావాలి. షేప్ బెల్ట్ క్లాత్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఎక్కువ మటుకు ఇట్లా వేసుకొని డైరెక్ట్ ఇట్లా పెట్టుకొస్తాం ఇట్లా. ఇటు సైడ్ తీసిందేమో హ్యాండ్స్ దగ్గర డోరీకి అని అన్నట్టు తీసుకుంటాం కదా, అట్లా తీయొద్దు. క్లాత్ ఇట్లుందా, కర్వ్ ఇటు సైడ్ ఎక్కువ ఉంది కదా, ఇట్లా స్ట్రైట్గా చూసుకోవాలి. మళ్ళీ దీనికి ఎదురు బదులు ఇట్లా అంటే ఇటు సైడ్ రావాలి. అర్థమైందా? ఇట్లా క్లాత్ పెట్టి ఈ క్లాత్ ఎంత అవుతుందో అంత కట్ చేసుకో. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదరా నెక్ పీసు, ఈ నెక్ పీసు ఇక్కడ వన్ సైడు మనం దీన్ని ఫోల్డ్ చేస్తే రెండు చేతులకు వస్తుంది, అంటే రెండు సైడ్లు వస్తుంది ఇట్లా. ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, ఈ పార్ట్ దగ్గర ఏదైతుందో ఇప్పుడు మనం ఎక్స్ట్రా కట్ చేసిన ముక్కు ఉంటుందా, దీంట్లో ఇట్లా సరి సమానం చేస్తే ఇక్కడ రెండు హ్యాండ్స్కి సరిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఈడి వరకు తీసేసినాం అనుకో, ఇక్కడ పార్ట్ ఉంటుంది చూసినా, ఇక్కడ పార్ట్ మనము డోరీ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఏదైతే తక్కువ, ఎంత క్లాత్ తక్కువ ఉందో మనం తీసుకునే విధానం ఇట్లా పరుచుకొని చూసుకోవాలి వెళ్తుందా లేదా అనేది. ఓకేనా? ఇది కట్ చేసుకొని, కట్ చేసి చూపిస్తా కానీ నీకు అర్థం కాదు కదా. ఇది కట్ చేసుకో, ఇది ఇట్లే కుట్టుకొని ఇది ఒకటి కింద లైనింగ్ పెట్టి అటాచ్ చేసి దీని దగ్గర కట్ చేయి. మళ్ళీ దీనిపైన కూడా సేమ్ యాస్టీజ్ ఒక పిన్ పెట్టుకో అవసరం అనుకుంటే. దీనిపైన దీని కింద లైనింగ్ అటాచ్ పెట్టుకొని దీన్ని కూడా కుట్టుకో, దగ్గరగా కట్ చేయి. ఇటు సైడ్ ఒక డోరీ వస్తుంది, ఇటు సైడ్ ఒక డోరీ వస్తుంది. సరిపోయేటట్టు ఉంటే, లేదు అంటే వేరే క్లాత్కి వెళ్ళాలి ఏది డోరీకి. అర్థమైందా? క్లాత్ అడ్జస్ట్మెంట్ ఇట్లా చేసుకోవాలి.